ఎంఎన్పీస్ మీ మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. ఎంఎన్పీస్ మీ శరీరానికి ఇంధనం, మీ జీవితానికి ఇంధనం. ఎంఎన్పీస్ పోషణతో మీ పూర్తి సామర్థ్యాన్ని పెంచుకోండి. ఎంఎన్పీస్ ద్వారా మీ ఆరోగ్యాన్ని మార్చుకోండి. సమతుల్య పోషణ ఎంఎన్పీస్ తో సాధ్యం. మీ కలలకి ఆజ్యం పోసే పోషకాహారం ఎంఎన్పీస్. ఎంఎన్పీస్ తో సాధ్యమవుతుంది. ఎంఎన్పీస్ తో మీ శక్తిని పెంచుకోండి. న్యూట్రిషన్ ఎక్సలెన్స్ తో మీ జీవితాన్ని మార్చుకోండి.
Welcome to Prime9 Health. Me doctor Kishore Kumar. ఈరోజు ఎనిమియా, రక్తహీనత, దాని గురించి మనం ఈ సైంటిఫిక్ అప్రోచ్ ఎలా ఉంటుంది, దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఏంటి అనే విషయాల్ని మనం డాక్టర్ లత గారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం అండి లత గారు.
నమస్కారం.
సో ఎనిమియా ఇది కూడా మన భారతదేశాన్ని పట్టుపెడుతున్న పెద్ద సమస్య అని చెప్పాలి.
అవునండి.
ఎందుకంటే ఎనిమియా ఉంది నాకు అన్న విషయం కూడా మనకు తెలియదు, చాలామందికి తెలియదు. సో అటువంటి పరిస్థితుల్లో ఎటువంటి టెస్ట్ చేయించుకోవాలి, అసలు ఎనిమియా ఉండటం వల్ల వచ్చేటటువంటి హెల్త్ కాంప్లికేషన్స్ ఏ విధంగా ఉంటాయి?
అసలు అనీమియా అంటే ఏజ్ వైజ్ తీసుకునండి, లైక్ టీనేజర్స్ 20 వరకు, తర్వాత రీప్రొడక్టివ్ స్టేజ్లో ఫీమేల్స్ని తీసుకున్న రీప్రొడక్టివ్ స్టేజ్, తర్వాత 40 years అలా తీసుకుంటే మనం యూజువల్గా వాళ్ళ ప్రెజెంటేషన్, వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ కనిపించంటే నీరసం ఎక్కువగా, మనం ఇదివరకు చేసిన పనులే ఇప్పుడు చేయలేకపోతున్నాం, ఇదివరకు నేను నించోగలిగాను ఇప్పుడు నించోలేకపోతున్నాను, టైర్డ్ అయిపోతున్నాను, తొందరగా నాకు ఆయాసం వస్తుంది, అలాంటి సిమ్టమ్స్ ఎక్కువగా ప్రజెంట్ అవుతుంటారు ఎనీమియా ఒకటి.
తొందరగా టైర్డ్ అయిపోయి,
రెండు ఏంటంటే ఆడవాళ్ళలో పోలిస్తే ఎనీమియా ఉన్నప్పుడు యూజువల్గా అనుకుంటారు నాకు బ్లడ్ లేదు అందుకని నాకు బ్లీడింగ్ అవ్వట్లేదండి. కాదండి, రివర్స్ అవుతుంది. బ్లడ్ లేదు అన్నప్పుడు ఎక్కువగా బ్లీడ్ అవుతారు, హెవీ బ్లీడ్ అవుతారు.
సో ఇది ఇంపార్టెంట్.
ఇది it is an ఇందాక చెప్పినట్టు విషియస్ సైకిల్ లాగా అనమాట. బ్లడ్ లేనప్పుడు హెవీ బ్లీడ్ అవుతారు, దానివల్ల ఇంకా లాస్ అవుతారు, మళ్ళీ బ్లీడ్ అవుతారు. సో ఆడవాళ్ళు అలాంటి మేనిఫెస్టేషన్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. కాంప్లికేషన్స్ పరంగా వస్తే మనకు depends upon age group which you are and which stage of anemia you are, mild, moderate, severe. యూజువల్గా 11 grams plus ఉండాలి ఫీమేల్స్కి అయితే, మేల్స్ 13 అబవ్ ఉంటారు. ఫీమేల్స్ 10 నుంచి 11 ఉంటే కూడా మైల్డ్ అనీమియా కిందకు వస్తారండి యూజువల్లీ. సో మన 10 నుంచి 7 వరకు మోడరేట్ అనీమియా. యూజువల్గా మైల్డ్ అనీమియా ఉన్నప్పుడు పెద్దగా సిమ్టమ్స్ ఉండకపోవచ్చు, నీరసం ఉండే ఛాన్సెస్ ఉంటుంది. మోడరేట్ అనీమియాలో ఉన్నప్పుడు డెఫినెట్గా సిమ్టమ్స్ అనేవి ఉంటాయి. 7 నుంచి 10 లోపు మీ హెచ్బి లెవెల్స్ ఉన్నప్పుడు డెఫినెట్గా సిమ్టమ్స్ అనేవి ఉంటాయి. లెస్ దాన్ 7 అనేది severe anaemia. Severe anaemia అంటే you need to take an emergency consultation of doctor immediately. So severe anemia వాళ్ళు ఏంటంటే దమ్ము, ఆయాసం, శ్వాస తీసుకోలేకపోవడం లాంటి సిమ్టమ్స్, నీరసం, కళ్ళు తిరిగి పడిపోవడం లాంటివి, ఇలాంటి సిమ్టమ్స్తో ఎక్కువగా ప్రజెంట్ అవుతుంది. ఫ్రీక్వెంట్గా కళ్ళు తిరిగి పడిపోతున్నారు, ఆయాసం వచ్చేస్తుంది.
అంటే పడుకుంటే తప్ప, కొందరు పడుకుంటే తప్ప కూర్చున్నా కూడా ఆయాసపడుతూ ఉంటారు. ఇలాంటి కేసెస్లో కూడా అనీమియా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. అనీమియా అంటే మనం ఇప్పుడు కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చేస్తాం యూజువల్గా. సో మనం ఏమనుకుంటాం, హెచ్బి ఒకటే చూస్తాం, హెచ్బి ఎంత ఉంది అని, ఎంత ఉందని చూస్తాం.
హెచ్బి ఎంత ఉందనేది.
డెఫినెట్లీ ప్లేట్లెట్స్ కూడా అలా అదే విధంగా ఇంపార్టెంట్. ఏ టైప్ ఆఫ్ అనీమియాలో మీరు ఉన్నారు అంటే యూజువల్గా మోస్ట్ కారణం ఏంటుంటుందంటే ఐరన్ తక్కువ ఉండటమే. Iron, folic acid, B12 most common cause ఇదే ఉంటుంది. కానీ ఈ కాజెస్ కాకుండా అదర్ కాజెస్ ఉండేవాళ్ళు కూడా ఉంటారు. అదర్ కాజెస్ ఆఫ్ అనీమియా అంటే హెరిడిటరీగా మనకున్న బ్లడ్లోనే డిఫెక్ట్స్ ఉండడం, థాలసీమియాస్ ఉండడం, సికిల్ సెల్స్ ఉండడము, ప్లేట్లెట్స్ తక్కువ ఉండటము, సమ్ టైమ్స్ చిన్నపిల్లల్లో ఒక type of ALL, lymphadeno carcinoma, leukaemias, అడల్ట్స్లో adult వచ్చాక మేనిఫెస్ట్ అవ్వడం, సిఎంఎల్ లాగా మేనిఫెస్ట్ అవ్వడం, అట్లాంటి కాంప్లికేషన్స్ కూడా ఉంటాయి. So when you have some symptoms, మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక కంప్లీట్ బ్లడ్ పిక్చర్, ఒక హీమోగ్రామ్ విత్ పెరిఫరల్ స్మియర్ చేసినప్పుడు మోస్ట్ ఆఫ్ the time మనకు డయాగ్నోసిస్ ఐడెంటిఫై అయిపోతుంది. What is this, iron తక్కువ ఉంది, ఫోలిక్ యాసిడ్ తక్కువ ఉందా, విటమిన్ B12 తక్కువ ఉందా, అలా ఐడెంటిఫై అవుతుంది.
అసలు ఇది ఎనిమిక్ కావడానికి అంటే ఒక పర్టికులర్ స్టేజ్ వచ్చిన తర్వాత ఎనిమిక్ అంటాం.
అవునండి.
సో అంటే ఈవెన్ చిల్డ్రన్స్ ఏజ్లో కానీ లేకపోతే యంగ్ ఏజ్లో కానీ దాని అంతగా దాని ప్రభావం ఉండదు.
ఎస్,
సో వన్స్ ఏజ్ వచ్చే కొద్దీ ఈ ఎనిమిక్కి అవుతూ ఉంటారు.
అవుతారు, అవుతారు.
దానికి కారణాలేంటి అసలు ముందు లేకపోవడానికి, తర్వాత రావడానికి కారణం?
కారణాలు ఏంటంటే యూజువల్గా మనం ఎలా టెస్ట్ చేసుకుంటామనంటే సిబిపి చూస్తాము, హెచ్బి చూసాము, 10 గ్రామ్స్ ఉంది, 9 గ్రామ్స్ ఉంది, సరిపోద్దండి అని. We never test stores ఎంత ఉన్నాయి మన దగ్గర, ఐరన్ స్టోర్స్ మన బాడీలో ఎంత ఉన్నాయి అంటే ఎక్సెస్ డిమాండ్ వచ్చినప్పుడు మన బాడీ కంపెన్సేట్ చేయగలదా చేయలేదా. ఇప్పుడు ఆడవాళ్ళలో తీసుకోండి, ప్రెగ్నెంట్ అవుతారు, ప్రెగ్నెంట్ అయినప్పుడు బేబీకి మదర్ నుంచే వెళ్తాయి స్టోర్స్ అన్నీ వెళ్తాయి. సో అప్పుడు దాకా మా ఆవిడకి 10 ఉందండి, ప్రెగ్నెంట్ అవ్వగానే 7కో 8కో వెళ్ళిపోయిందంటే ట్రాన్స్ఫర్ అవుతుంది, స్టోర్స్ లేవు.
మరి బేబీకి ట్రాన్స్ఫర్ అవుతుంది కదా,
సో మన స్టోర్స్ అనేవి కూడా చెక్ చేసుకోవాలి, ఫెరిటిన్ లెవెల్స్ అనేవి చెక్ చేసుకోవాలి ఒకటి. రెండు ఏంటంటే ఐరన్ ట్యాబ్లెట్స్, ఇప్పుడు ప్రెగ్నెంట్ వాళ్ళు ఉన్నారనుకోండి, ఐరన్ ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు, దాంతోపాటుగా కొన్ని ఫుడ్స్ తీసుకోని కూడనివి కూడా ఉంటాయి.
తీసుకోకూడదు.
టీ తాగుతారు, టీతో పాటు ఐరన్ ట్యాబ్లెట్ వేసుకుంటారు. టీలో మనకు 5 8 ఉంటాయి. ఇప్పుడు ఐరన్ ట్యాబ్లెట్ సపోజ్ 100 mg ఉందనుకోండి, అది ఓరల్ రూట్లో 10% అబ్జార్బ్ అవుతుంది డెఫినెట్గా. సో దాంతో మనం టీ తాగామనుకోండి, ఆ 10% కూడా అబ్జార్బ్ అవ్వదు. సో మీరు pregnancy లో మీరు వాడుతున్నా కూడా, ఐరన్ ట్యాబ్లెట్స్ వాడుతున్నా దాన్ని ప్రాపర్ టైమింగ్ ప్రాపర్ ఫుడ్తో వాడకపోతే మీరు తీసుకున్న ట్యాబ్లెట్ అబ్జార్బ్ అవ్వదు, మీ లెవెల్స్ బేబీ యూస్ చేస్తూ ఉంటుంది, డెఫినెట్గా మేనిఫెస్ట్ అవుతారు. అంటే 9th month 8th మంత్కి వచ్చేసరికి మళ్ళీ అనీమియా వచ్చింది, బ్లడ్ తక్కువ ఉంది అని manifestation start అవుతుంది.
So what about tea impact on stores? ఇప్పుడు సపోజ్ ఒక మనిషి స్టోర్స్ ఉంది, ఐరన్ రిచ్గా ఉంది, బట్ అతను రోజుకి ఒక కాఫీ కానీ టీ కానీ ఒక 4-5 టైమ్స్ తాగుతూ ఉన్నారు అని అనుకుంటే, సో ఈ కాఫీ టీ స్టోర్స్ మీద ఇంపాక్ట్ పడుతుందా?
డెఫినెట్లీ పడుతుందండి.
డెఫినెట్లీ పడుతుంది.
డెఫినెట్లీ ఏదైనా మనం అధికంగా తీసుకుంటే డెఫినెట్లీ స్టోర్స్ మీద పడుతుంది. ఇప్పుడు టీ ఒక 4 నుంచి 5 సార్లు ఎక్కువ కన్సూమ్ చేస్తాం, 5 8 మీరు ఎక్కువ తీసుకుంటున్నారు అన్నట్టుగానే అర్థం. మనం కడుపులో నుంచి ఏదైతే ఐరన్ అబ్జార్బ్ అయ్యి స్టోర్స్కి వెళ్ళాలో అది అబ్జార్బ్ అవ్వట్లేదు. స్టోర్స్ ఉన్నాయి వాడినన్ని రోజులు వస్తాయి, దాని తర్వాత డిప్లీట్ అవుతూ స్టార్ట్ అవుతాయి. స్టోర్స్ డెఫినెట్లీ ఇంపాక్ట్ ఉంటుంది.
ఇంకా అనదర్ కాంప్లికేషన్ అంటే లైక్ ఫుడ్ ఈ ఐరన్ అబ్జార్ప్షన్ మీద ఇంపాక్ట్, ఒకటి టీ అని చెప్పారు, ఇంకా ఏమేమి ఉన్నాయి?
యూజువల్గా టీ, కాఫీ ఎక్కువగా ఉంటుంది, అబ్జార్ప్షన్ తగ్గిస్తాయి. అబ్జార్ప్షన్ పెంచే ఫుడ్స్ కూడా ఉంటాయి. Oranges, vitamin C content iron అబ్జార్ప్షన్ని పెంచుతుంది. సో యూజువల్గా అడ్వైజ్ ఎలా చేస్తామంటే ప్రెగ్నెంట్ ఫీమేల్కి యూజువల్లీ ఫుడ్తో పాటుగా చెప్పము ఎప్పుడు ఐరన్ ట్యాబ్లెట్, 1 అవర్ గ్యాప్ ఇచ్చి తీసుకోమని చెప్తాం. Sometimes we even say anemia కేసే వచ్చింది అనుకోండి, సపోజ్ 8 గ్రామ్స్ 9 గ్రామ్స్ ఉన్నారనుకోండి, 1 అవర్ గ్యాప్ ఇచ్చి విటమిన్ సి ట్యాబ్లెట్ చీవ్ చేసి దాని తర్వాత ఐరన్ తీసుకోండి అని చెప్తాం, to increase the absorption. So అలా అడ్వైస్ చేస్తుంటాం. సో ఐరన్ రిచ్ ఫుడ్స్ అనేవి తీసుకోవడం అవసరం చిన్నప్పటి నుంచి కూడా. మనం ఎప్పుడైనా సరే అనీమియా అనేది ఒక్కసారిగా రాదు. That is మన బ్యాక్ ఎంత ఉందో దాన్ని కంప్లీట్ అయినప్పుడే డెఫినెట్గా వస్తుంది. సో చిన్నప్పటి నుంచి కూడా ఐరన్ రిచ్ ఫుడ్స్, ఆకుకూరలు, రాగి మాల్ట్, బెల్లానికి సంబంధించినవి, fruits, pomegranate, everything iron rich fruits అనేవి అలవాటు చేయాలి ఫ్రమ్ చిన్నప్పటి నుంచి. యూజువల్గా ఏంటంటే pregnancy లో ఒకటి చెప్తాం మేము, assess her pre pregnancy HB levels. pregnancy లో ఎంత, pregnancy లో డెఫినెట్గా తగ్గుతుందండి, డెఫినెట్గా తగ్గుతుంది, చేస్తుంది, అందులోనూ డైల్యూషన్ అవన్నీ అవుతాయి కదా, తగ్గుతుంది.
డిప్లేషన్, ఎందుకంటే బేబీ కన్జ్యూమ్ చేసుకుంటారు, స్టోర్స్ నుంచి వాడేసుకుంటారు.
Assess her how are their first levels ఎలా ఉన్నాయి. సో ఆ లెవెల్స్ రావాలి అని అంటే అమ్మాయిలు ఎక్కువగా బ్లీడ్ అవుతుంటారు, కొందరు టీనేజ్లో ఎక్కువగా బ్లీడ్ అవుతుంటారు. సో వాటిని కంపెన్సేట్ చేసుకుంటూ ఫుడ్ నీడ్ అయితే iron tablet, supplementation, everything we have to take. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ అనీమియా ముక్త్ భారత్ ప్రోగ్రామ్ పెట్టున్నారు. That targets from 6 months of age, 6 months of age to 50 years of age targets. So ఎక్కడి నుంచి మనకు అనీమియా స్టోర్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ ఇంప్రూవ్ చేయడానికి ఆ స్కీమ్ పెట్టేస్తున్నారు.
అంటే వాళ్ళు ఇప్పుడు సపోజ్ ఎనిమియాకి ఐరన్ని ఫుడ్ సప్లిమెంట్గానే ఇస్తారు వాళ్ళు.
అవునండి, 6 months of age they are giving syrups, iron syrups 1 ml per week చొప్పున, దాంట్లో ఎంజీ డిఫరెంట్ కోర్సెస్ దాంట్లో. So they are giving syrups till certain age, like till 10 years they are giving syrups. 10 years తర్వాత ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు. తర్వాత even pregnancy also 180 days intake program అని పెట్టున్నారు. 180 days you need to take. అంటే pregnancy అంటే ఎలా ఉంటుందంటే after delivery no need to take tablets అనుకుంటారు. కాదండి, డెలివరీలో మీరు నార్మల్ అయినా సిజేరియన్ అయినా you'll have blood loss, ఖచ్చితంగా బ్లడ్ లాస్ ఉంటుంది. So you have to take for 6 weeks again. And ఇంకొకరి వ్యూ ఎలా ఉంటుంది అని అంటే, recently my patient only, she was telling me, నేను ఒక్క ట్యాబ్లెట్ తీసుకోకుండానే 9 మంత్స్ అయిపోయాను. That is not so. Me stores improve చేయడానికి డాక్టర్స్ ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు. Your HB might be good for 10 and 11, but you need to take improve your stores also. We never stores test చేసుకునే అంత రెగ్యులర్గా యూజువల్లీ టెస్ట్ చేయము స్టోర్స్.
స్టోర్స్ ఉన్నాయి కాబట్టి యూటిలైజ్ చేసుకుంది ఆవిడ.
ఎగ్జాక్ట్లీ, స్టోర్స్ని ఇంప్రూవ్ చేయడానికి కన్జ్యూమ్ చేసుకోవాలి. So that period which is giving 180 days or during your టీనేజ్ లైఫ్ కానీ ఏదైతే బ్లీడ్ అవుతున్నారో ఆ టైంలో రీప్లేస్మెంట్ కానీ, డైటరీ పరంగా కానీ, ఒకవేళ ఎక్సెస్ సిమ్టమ్స్ లాంటివి అనీమియాలోకి వెళ్ళిపోతే ట్యాబ్లెట్స్ పరంగా కానీ రీప్లేస్ చేసుకుంటేనే బెటర్. దాని నుంచి వచ్చే కాంప్లికేషన్స్ కన్నా ప్రివెన్షన్ is better.
ఇప్పుడు ఈ ఐరన్ డెఫిషియన్సీ ఉండి ఒకవేళ మదర్ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేశారు, బట్ అబ్జార్ప్షన్ కెపాసిటీ తక్కువ ఉంది, ఐరన్ అబ్జార్బ్ అవ్వట్లేదు. So what is the complication on baby? అది ఎటువంటి?
Baby complication, usually we don't go till baby complications. Iron ఓరల్గా absorb అవ్వట్లేదంటే mother డైరెక్ట్గా చెప్పేస్తారు, నాకు వామిటింగ్స్ అవుతున్నాయండి ఐరన్ ట్యాబ్లెట్స్ వేసుకుంటే. We go for parenteral iron, IV iron ఇస్తాం, ఐవీ ఐరన్ ఇస్తాం.
ఓకే,
సో అలా రీప్లేస్ చేసుకుంటాం. ఇన్ కేస్ అది కూడా సెట్ అవ్వకుండా మనకి లాస్ట్ స్టేజ్లో కాంప్లికేట్ అయ్యి వచ్చున్నారంటే డెఫినెట్లీ బేబీ గ్రోత్ మీద ఇంపాక్ట్ ఉంటుంది.
ఇంపాక్ట్ ఐరన్ మీద
బేబీ గ్రోత్ స్మాల్ ఉంటుంది, గ్రోత్ తక్కువ ఉంటుంది కంపారిటివ్లీ, ఉమ్ము నీరు తగ్గుతుంది some times. And most commonly మదర్కి వచ్చే కాంప్లికేషన్ ఏంటంటే during delivery, whether it is a normal delivery or C section, they'll bleed, haemorrhage అంటాం, postpartum haemorrhage. They'll bleed heavily, sometimes they even go up to surgical ఇంటర్వెన్షన్స్కి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఏంటంటే ఫ్రీక్వెంట్ యాంటీనేటల్ విజిట్స్, అంటే ఫ్రీక్వెంట్గా మీరు ఎప్పుడైతే డాక్టర్ని కన్సల్ట్ అవుతారో, we advise every minimum CBP, అంటే నార్మల్గా ఉన్న వాళ్ళకి కూడా minimum 1 CBP for every trimester, every 14 వీక్స్కి ఒక సిబిపి అడ్వైస్ చేస్తాం. So minimum basic level evaluation చేయించుకుంటూ prevention is always better, because baby impact ఉంటుంది, మదర్ ఇంపాక్ట్ కూడా ఉంటుంది. Sometimes even after delivery also anemia, severe anemia కేసెస్లో సడన్గా heart postpartum cardiomyopathy, heart stretch అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో
ఫిట్స్ కూడా అందువల్లే వస్తుందంటారా? ఈ ఐరన్
ఫిట్స్ అనేది it's like anemia వల్ల ఇంకొక కాంప్లికేషన్ ఉంటుందండి, అబ్రప్షన్ అని విని ఉంటాం. మాయ యూజువల్గా బేబీ పుట్టిన తర్వాత మాయ బయటకు వస్తుంది, మాయ విడిపోతుంది. కానీ అబ్రప్షన్ ఏంటంటే అనీమియా ఉన్న కేసెస్కి, కొన్ని కేసెస్కి విటమిన్ B12 deficiency వల్ల వచ్చే అనీమియాకి మాయ లోపల పిండం ఉండగానే లోపల విడిపోతుంది, రక్తస్రావం అవుతుంది. అప్పుడు లోపల బేబీకి ప్రాణాపాయం ఉంటుంది, మదర్కి కూడా ఏంటంటే ఎస్, మదర్కి కూడా ఏంటంటే kidney damages, sometimes seizures, sometimes even heart cardiomyopathy, she might even go into ICU and ventilators also.
ఇంటర్నల్ బ్లీడింగ్ అవుతుంది.
So ఆ ఛాన్సెస్ కూడా ఉంటాయి. అండ్ అనీమియా ఉన్న వాళ్ళకి బీపీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది there vasculature వల్ల. సో అనీమియా ఉన్నప్పుడు pregnancy వల్ల బీపీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, దీనివల్ల మీకు ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. So anemia links each and every complication in pregnancy.
Okay, iron is link with so many complication, B12.
Iron, B12.
So it's are all essential vitamins. So ఎందుకనంటే ఈ యొక్క వైటమిన్స్, మినరల్స్, ఇది are all very very essential. మన దైనందిన జీవితంలో ఇవి కంపల్సరీ కావాల్సింది. సో ఈ వాటర్ సాల్యుబుల్ వైటమిన్స్ మేడం చెప్పినట్టుగా ఏంటంటే ఈ బి కాంప్లెక్స్ వైటమిన్స్ అన్నీ కూడా వాటర్ సాల్యుబుల్. ఈరోజు మీ శరీరానికి ఇస్తే దాన్ని యూటిలైజ్ చేసుకుని మీ యొక్క మెటబాలిజం అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకవేళ ఈ రోజు కనుక మీరు ఆ బి కాంప్లెక్స్ వైటమిన్స్ని ఇవ్వకపోతే డిఫిషియెంట్లోనే ఉంటుంది. Thank you so much అండి.
ఎంఎన్పీస్ మీ మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. ఎంఎన్పీస్ మీ శరీరానికి ఇంధనం, మీ జీవితానికి ఇంధనం. ఎంఎన్పీస్ పోషణతో మీ పూర్తి సామర్థ్యాన్ని పెంచుకోండి. ఎంఎన్పీస్ ద్వారా మీ ఆరోగ్యాన్ని మార్చుకోండి. సమతుల్య పోషణ ఎంఎన్పీస్ తో సాధ్యం. మీ కలలకి ఆజ్యం పోసే పోషకాహారం ఎంఎన్పీస్. ఎంఎన్పీస్ తో సాధ్యమవుతుంది. ఎంఎన్పీస్ తో మీ శక్తిని పెంచుకోండి. న్యూట్రిషన్ ఎక్సలెన్స్ తో మీ జీవితాన్ని మార్చుకోండి.